Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది నూట అరవై నాలుగు గజాలు, one sixty four square yards, one sixty four square yards, two bedroom two bedroom west face house. ఇది rampally NAGARAM మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు. జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉందండి, జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా ఉంది. చూడండి, పక్కన ఇంకో ఇల్లు చూపిస్తున్నాను. అది two twenty square yards, three bedroom three bedroom house. అది కూడా అవైలబిలిటీ ఉన్నాయి. అది కూడా వెస్ట్ ఫేస్. ఒకటి త్రీ బెడ్రూమ్ ఉంది, ఒకటి టూ బెడ్రూమ్ ఉంది. టూ హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి. చక్కగా దీంట్లో thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి, మంచి అన్ని ఇల్లులు ఉన్నాయి. మంచి ఏరియాలో, సూపర్బ్ ఏరియాలో, మంచి లొకేషన్లో, అంటే మ్యాక్సిమం లివింగ్ పీపుల్ ఉన్న ఒక మంచి లొకేషన్లో ఉన్న ఇల్లు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు వచ్చిన ఇల్లు, పర్ఫెక్ట్ వాస్తు ఉన్న ఇల్లు. మొత్తం గ్రానైటే వచ్చారు వచ్చారండి. కింద మొత్తం, లోపల మొత్తం మార్బుల్ ఇచ్చారు. ఇక్కడ చూడండి, కింద మొత్తం పార్కింగ్ ఏరియా మొత్తం గ్రానైటే వచ్చింది. ఇది పార్కింగ్ ఏరియా. పైన వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్. పార్కింగ్ ఏరియాలో యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ చేశారు. ఎందుకు అంటే రేపొద్దున వర్షం పడ్డా కూడా ఆ షీట్స్ తడిసినా కూడా ఏం కావండి. So that's the why. So ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చేయాలి. పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్ గ్రానైట్ ఇచ్చారు. స్టీల్ రైలింగ్ కూడా అయిపోయింది. స్టెప్స్ పైన కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు చూడండి. జనరల్గా ఏ బిల్డర్ ఇవ్వరు, చాలా తక్కువ మంది బిల్డర్స్ ఇస్తున్నారు ఈ మధ్యకాలంలో. స్టెప్స్ పైన కూడా ఫాల్ సీలింగ్, అది కూడా యూపీవీసీ షీట్స్ తోటి. ఫ్రంట్ వాష్ ఏరియా వచ్చింది. నూట అరవై నాలుగు, చాలా విశాలంగా వస్తుందండి ఇల్లు. ఈ ఫ్రంట్లో చూడండి, ఇక్కడ టైల్స్, ఈ టైల్స్ కూడా వండర్ఫుల్గా ఇచ్చారు. Three D looking tiles. Main door వచ్చేటప్పటికి hundred percent teak wood, original teak wood door. Parking యొక్క సైజెస్ చూద్దామా? Fourteen point seven seven one, eleven point nine five nine. ఇది ఉత్తరం, నార్త్ ఏరియా. సో ఈ నార్త్ ఏరియాలో కూడా మీరు ఇటువైపు చూడండి, ఇక్కడ ఇదంతా ఫాల్ సీలింగ్ అయిపోయింది. ఇక్కడ కూడా యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ చేశారు. నార్త్ ఏరియా కూడా మంచి ఏరియా. ఇక్కడ చెప్పుల స్టాండ్ వచ్చింది. సో చుట్టూతో ఆల్మోస్ట్ గ్రానైటే ఇచ్చారండి. ఒక సౌత్ ఏరియా మాత్రమే గ్రానైట్ రాదు, ఎందుకంటే అక్కడ డ్రైనేజ్ చిన్న గ్యాప్ ఉంటుంది, ఆ ఏరియాలో డ్రైనేజ్ వస్తుంది. సో ఇది వచ్చేటప్పటికి మెయిన్ డోర్ వచ్చేటప్పటికి ఆల్రెడీ రెడీ అయిపోయింది, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది విత్ కార్వింగ్ అండి. మెయిన్ డోర్ డబల్ డోర్ ఇచ్చారు, వాస్తుపరంగా కరెక్ట్గా ఉండడానికి విత్ కార్వింగ్ చేశారు. హాల్ వచ్చేటప్పటికి మార్బుల్స్, ఇల్లు మొత్తం మార్బుల్స్ వచ్చాయి. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling అండి. ఇది gypsum board of fall ceiling. Twenty two point eight seven eight. At the same time hall యొక్క పొడవు వెడల్పు చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. Eleven point two seven three. So ఇక్కడ ఈ పెయింటింగ్ చూడండి, ఇది రాయల్ పెయింటింగ్. మెయిన్ హాల్లో ఇది వచ్చేటప్పటికి రాయల్ పెయింటింగ్ ఇచ్చారు. ఇక్కడంతా యూపీవీసీ విండో చుట్టూతా గ్రానైట్ బార్డర్ ఇచ్చారు. రెడ్ కలర్ గ్రానైట్, ఇది బ్లాక్ కలర్ కాదు, red colour granite border. So ఇదేంటంటే లుకింగ్ వైజ్ చాలా బాగుంది. ఇంటి స్టాండ్ బై చాలా రోజులు వస్తుందండి. యూపీవీసీ విండో నార్మల్ విండోస్ కంటే స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది. So T V area, T V area వచ్చినప్పుడు మంచి సఫిషియెంట్ టీవీ ఏరియా వచ్చింది. సో ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకుని ప్రొవిజన్ ఇచ్చారు. ఇది చూడండి, హాల్లో నుంచి మనం ఇలా చూస్తే లెఫ్ట్ సైడ్ ఏమో మనకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుంది, రైట్ సైడ్ ఏమో మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఈ వాష్రూమ్ పెయింటింగ్స్ అవి ఉన్నాయండి, అందుకే లాక్ చేశారు. సో లోపల వాష్రూమ్ ఎలా ఉంటుందో చూపిస్తాను ఇప్పుడు మీకు. మాస్టర్ బెడ్రూమ్, ఇది నేను చూపించేది master bedroom. Six by six cots వస్తే చాలా కన్వీనియంట్గా ఉంటుంది. సో దీంట్లో ఒక స్పేస్ చూద్దాం ఒకసారి. Fifteen point one nine four at the same time nine point three seven three. So wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. చూడండి, మళ్ళీ ఇక్కడ రాయల్ పెయింటింగ్ ఇచ్చారు. Fall ceiling designs, extraordinary fall ceiling designs and U P V C window ventilation purpose. So master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్స్లో ప్రతి వాష్రూమ్లో ఫాల్ సీలింగ్తో సహా చేశారండి యూపీవీసీ షీట్స్ తోటి. సో వాష్రూమ్ వచ్చినప్పుడు వెస్ట్రన్ వెస్ట్రన్ స్టైల్ వాష్రూమే వస్తుంది ఇది కూడా. So this is the this is the children's bedroom. ఇది కూడా సిక్స్ బై సిక్స్ కాట్స్. మీకు వన్ సిక్స్టీ ఫోర్ అండి. That's the reason ఇది ఏంటంటే పెద్దదిగా వస్తుంది ఇల్లు. Twelve point eight seven four at the same time nine point seven three one. So ఇది కూడా ఇక్కడ royal painting. So fall ceiling, U P V C window.
సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. ఫ్లోర్ అటక చాలా పెద్దదైన అటక, చాలా పెద్దదైన అటక. సో ఇక్కడి నుంచి మనకి door pattern almost internal press door pattern ఇలానే ఉంది. ఫాల్ సీలింగ్ లైట్స్తో సహా పెట్టేశారండి. సో ఇక్కడి నుంచి డివైడేషన్, టీవీ ఏరియా పక్క నుంచి డివైడేషన్, పూజా రూమ్ అండ్ డైనింగ్ వస్తుంది ఇక్కడ. ఈస్ట్లో కూర్చోడానికి ఉండే పర్ఫెక్ట్గా ఉండే పూజా రూమ్. సో పూజా రూమ్లో టైల్స్ వండర్ఫుల్గా వచ్చాయి. యూపీవీసీ విండో చాలా పెద్ద అయిన U P V C window ventilation purpose. At the same time dining area యొక్క డైమెన్షన్స్ తీసుకుంటున్నాను నేను. Fourteen point two nine eight at the same time nine point six three nine. పెద్దదైన యూపీవీసీ విండో చూడండి. డైనింగ్ ఏరియాలో fall ceiling designs, wash basin పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. కిచెన్ ఓపెన్ కిచెన్ అండి. Eleven point two two one at the same time eight point two nine one. So modular kitchen చేసుకోవడానికి వీలుగా షెల్ఫ్స్ ఇచ్చేసారు. చాలా షెల్ఫ్స్ ఇచ్చేయండి. కిచెన్ చాలా షెల్ఫ్ చాలా స్పేషియస్గా వచ్చింది. సో ఇక్కడ మళ్ళీ మీకు సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి sorry U P V C window. So tiles వండర్ఫుల్గా ఇచ్చారు. వాటర్ ప్యూరిఫైయర్కి ఎగ్జాస్టర్ పాయింట్, పవర్ పాయింట్ ఇచ్చారు. Steel wash basin. So end of the point back side వస్తే ఈశాన్యముల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యముల బోర్ వచ్చింది. అట్ the same time ఇది నార్త్ ఏరియా, ఇక్కడ వాటర్ సంప్ ఇచ్చారు చూడండి. సో బ్యాక్ సైడ్ ఏరియాలో కూడా ఒక వాష్ వాష్ ఏరియా ఉంటుంది. వెస్ట్ కాబట్టి అదొక అడ్వాంటేజ్. రెండు wash areas. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్, ఎనభై ఐదు లక్షలండి. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. పక్కన రెండు వందల ఇరవై గజాల వెస్ట్ ఫేస్ ఇల్లు, త్రీ బెడ్రూమ్ హౌస్ ఉంది. అది వచ్చేటప్పుడు కోటి పదిహేను లక్షలు. అది త్రీ బెడ్రూమ్, చాలా పెద్దదిగా వస్తుంది. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you అండి, thank you very much.